అమ్మాయి గారు నేను చెప్పింది వినాలి, వినకుంటే మీ ఇష్టం, వెళ్ళండి, అలుగుతున్నారా అలగండి, ఎంతసేపు ఉండదు మీ కోపం అని చంటి అలుగుతూ ఉంటాడు. సింధూర గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది కోపంగా. ఇక రౌడీలు ఇదే అదునుగా సింధూరాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అమ్మాయి గారు అలుగుతారు, మీరే అలక, నేను కూడా అలుగుతాను అని చంటి అలుగుతూ ఉంటాడు. ఈలోపే ఇంకా సింధూర వెనక నుంచి రౌడీలు వచ్చి సింధూరాన్ని నోరు మూసి లాక్కెళ్తూ ఉంటారు. ఒకసారిగా సింధూర చంటి అని అరుపు వినిపిస్తూ ఉంటుంది. అమ్మాయి గారు అమ్మాయి గారు అని చూసేసరికి సింధూర అక్కడ ఉండదు. ఆ రౌడీలు లాక్కొని వెళ్తూ ఉంటారు. ఇక చంటి పరిగెడుతూ ఉంటాడు అటు ఇటు అమ్మాయి గారు అమ్మాయి గారు అని. సింధూర చంటి చంటి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అమ్మాయి గారు మీరు ఎక్కడున్నారు ఎక్కడున్నారండి అని చంటి వెనక నుంచి పరిగెడుతూ ఉంటారు. అలా సింధూరాన్ని అయితే బలవంతంగా రౌడీలు లాక్కొని వెళ్తూ ఉంటారు. అమ్మాయి గారు మీరు ఇంతలోనే ఎటు వెళ్ళిపోయారు అమ్మాయి గారు, ఎక్కడున్నారు అమ్మాయి గారు అని చంటి చాలా అరుస్తూ ఉంటాడు. కానీ సింధూర ఎక్కడున్నది అని చంటి కనిపించదు. ఇంకా సింధూర అయితే ఒకసారిగా చంటి చంటి అని అరుస్తుంటే వాళ్ళు గట్టిగా నోరు మూచేస్తారు. ఇక సింధూర ఏం చేయాలో అర్థం కాక అలా ఏడ్చుకుంటూ వాళ్ళ వెంబటి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళు బలవంతంగా లాగేస్తూ ఉంటారు. ఇక ఒకసారిగా సింధూర వాళ్ళని తోసేసి పక్కకు పరిగెడుతూ ఉంటుంది. అటు ఇటు పరిగెడుతూ ఉండగానే ఇక సింధూర అలా పరిగెడుతూ ఉంటుంది రౌడీల బారి నుంచి. చంటి ఇంతలోపే వస్తాడు. సింధూర అలా పరిగెడుతూ ఉండగానే రౌడీలు చుట్టుముడతారు. చంటి చంటి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఈలోపే సింధూర మళ్ళీ పరిగెడబోతూ ఉండగానే చంటి అమ్మాయి గారు మీరు ఎక్కడున్నారని గట్టిగా అరుపు వినిస్తూ ఉంటుంది. ముందుగా రవిబాబు వస్తాడు. ఇక సింధూరాన్ని ఎటు వెళ్లకుండా వాళ్ళు నలుగురు గట్టిగా పట్టుకుంటారు. సింధూరాన్ని రవిబాబు గట్టిగా గొంతు నొక్కేస్తాడు. ఎవర్రా నువ్వు ఎవర్రా అనడంతో సింధూర రవిబాబును గుర్తుపట్టదు, మాస్క్ కట్టుకుంటాడు. అలా సింధూరాన్ని గట్టిగా లాక్కెళ్ళి పక్కనే ఉన్న చెట్టుకు అలా నెట్టేసి పైకి తల పట్టుకొని లేపుతూ ఉంటారు. సింధూర గిలగిలలా కొట్టుకుంటూ ఉంటుంది. సింధూర ఎవడ్రా నువ్వు, ఎవరు నువ్వు అని చెప్పేసి తన ముఖానికి ఉన్న క్లాత్ అయితే ఊడబీకేస్తూ ఉంటుంది. ఈలోపే చంటి వెనక నుంచి అమ్మాయి గారు అమ్మాయి గారు అని పరిగెడుతూ ఉంటారు. మరి రవిబాబు చూసిన సింధూర షాక్ అయి నిలబడుతూ ఉంటుంది. ఒకసారిగా మాస్క్ ఊడడంతో రవిబాబు కూడా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక సింధూర అలా చూస్తుంది. ఇద్దరిని ఒకరొకరు చూసుకొని అలా నిలబడతారు. మరి సింధూర ఇప్పటికైనా వెళ్ళి రవిబాబు నిజస్వరూపం చంచలమ్మకు చెప్తుందా, లేకుంటే రవిబాబే వీళ్ళిద్దరి గురించి తప్పుగా ప్రచారం చేసి నమ్మిస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు ముందు ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.